హలో ఫ్రెండ్స్, అందరికీ ఈ సండే స్పెషల్ అయితే బోటీ కర్రీ అనమాట. బయట మంచిగా వర్షం పడుతుందనమాట. మాకు ఈరోజు తుఫాను, మన్ చల్లటి గాలి, వర్షం స్టార్ట్ అయింది. ఇంకా మంచిగా ఈ వాతావరణానికి అయితే బోటీ చేద్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. బోటీ కూడా చాలా రోజులు అవుతుంది నేను చేయక. ఇక్కడ బోటీ వచ్చి మంచిగా క్లీన్ చేసి కట్ చేసి ఇస్తారనమాట. ఇంకా మనకి ఎక్కువ శ్రమ ఉండదు, ఇంకా అంత క్లీన్ అయ్యి వస్తుంది కాబట్టి ఈజీగానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ వచ్చి బోటీలో వచ్చేసి మనకి మిక్సింగ్గా ఇస్తారు కదా దొబ్బ పార్ట్ అనేది, దాన్ని అయితే నేను దొబ్బ అనే అంటే లివర్ లాగా ఉంటుంది కదా బోటీలో, అదిను అలాగే మూడు కలిపిస్తారు కదా, అయితే ఇక్కడ రెండే కలిపిస్తారనమాట. తోలు అలాగే ప్రేగులు ముక్కలు ఉంటాయి కదా అవన్నమాట. కాకపోతే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. లేత బోటీ అయితే తీసుకొచ్చారు. ఇక్కడైతే అట్లనే ఇస్తారు, విడివిడిగా అమ్ముతారనమాట. దాన్ని లివర్ లాంటి దాన్ని విడిగా అమ్ముతారు, మిక్సింగ్గా అమ్మరు ఇక్కడ, అందుకనేసి దొరకలేదు. ఇంకా దొరికినంత వరకు అయితే లేత బోటీ అయితే తీసుకొచ్చినాం అనమాట. ముందుగానే మంచిగా ఆయిల్ పోసేసుకొని ఇంకా కొన్ని బిర్యానీ దినుసులు వేసుకున్నాండి. అట్లనే ఉల్లిగడ్డలు టమాటాలు మంచిగా వాడ్చి పచ్చిమిరపకాయలు కూడా మంచిగా వేగనిచ్చి ఇందులో కొంచెం అల్లం పేస్ట్ వేసిన. ముందుగానే ఈ బోటీని ఉడికించుకున్నాను అనమాట. కుక్కర్లో ఉడికితేనే తొందరగా ఈజీగా ఉంటుంది. మనం డైరెక్ట్ వేసుకున్నామంటే చాలా టైం పడుతుందండి. ఇంకా తర్వాత మనం ఉడికిన వాటర్ని కూడా పారబోయకూడదు. పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టిన ఆ వాటర్ని కూడా ఈ తాలింపులో అనేది పోసేసిన అనమాట. నైంటీ పర్సెంట్ అయితే మనకి బోటి ఉడికిపోయింది కాబట్టి తొందరగానే అయిపోద్ది. ఇంకా ఆ తర్వాత మంచిగా రుచికి సరిపడా కొంచెం కారం ఎక్కువనే ఉండాలన్నమాట బోటీలో, కారం కూడా వేసేసిన, మంచిగా ఆయిల్ కూడా కొంచెం ఎక్కువనే పోసిన అనమాట. ఇంకా బోటి వచ్చేసి మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. గట్టిగా ఉన్నా బాగుంటుంది కానీ మరీ ఇట్లా మనకి పులుసులాగా ఉండకూడదు అనమాట. అంటులాగా మంచిగా అన్నంలో వేసుకుంటే కలుపుకొని తింటే అంటులాగా ఉండాలన్నమాట, బాగుంటుంది అట్లనే బోటి. ఇంకా నేనైతే బోటి అయితే చేసిన, కారం కూడా వేసిన కదా, మంచిగా దీన్ని అయితే మంచిగా మసాలా ఆయిలు అల్లం అన్నీ మంచిగా పట్టి మంచిగా ఫ్రై అయినాయండి. తర్వాతకి లాస్ట్లో మసాలా అయితే వేసిన. ఈరోజు వచ్చేసి ఫోన్ కింద పడింది, దానివల్ల కెమెరా కొంచెం లైట్గా ఫాల్ట్ అయిందనమాట. అందుకనేసి మీకు కొంచెం డల్గా కనబడుతుంది. కర్రీ అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. చూడండి రెడీ అయిపోయింది. ఇట్లా ఉండాలి. ఈ విధంగా ఉంటే మనం రైస్లో కలుపుకొని తినేటప్పుడు కొంచెం లెమన్ పిండుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇది చపాతీలో కూడా బాగుంటుంది. ఇంకా ఇంకా మనకి వేడి తగ్గినాక ఇంకా మంచిగా వస్తుంది అనమాట, అంటు అంటులాగా వస్తుంది అనమాట కర్రీ అనేది. ఈరోజైతే మా ఇంట్లో సండే స్పెషల్గా బోటీ కర్రీ అనమాట. ఎప్పుడైనా నేను ఈ విధంగానే చేస్తాను. లేత బోటీ అయితే తీసుకొచ్చినాం ఈరోజు. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.